అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహద, అస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ బఅద, అమ్మా బఅద్. సోదరులారా, సోదరిమణులారా, తహజ్జుద్ నమాజ్ యొక్క ఘనత గురించి ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు ఈ విధంగా తెలియపరుస్తున్నారు. అలైకుం బి ఖియాముల్ లైల్, మీ వద్ద రాత్రి యందు చేయబడేటువంటి నమాజు ఉంది, అనగా తహజ్జుద్ నమాజ్, ఆ నమాజును స్థాపించండి. ఫైన్నహు దఅబు సాలిహీన ఖబలకుం, నిశ్చయంగా ఈ నమాజు స్థాపన చేయడం అన్నది గతించినటువంటి సద్గుణవంతుల యొక్క సాంప్రదాయం. వఖుర్బతు ఇలా రబ్బికుం, ఈ నమాజ్ మిమ్మల్ని మీ ప్రభువుకు అత్యంత దగ్గర చేస్తుంది. వతుకఫిరు లిసయ్యిఆతి వమన్హాతు అనిల్ ఇథ్మ్, మరియు ఈ నమాజ్ మీ పాపాల యొక్క ప్రక్షాళన చేస్తుంది మరియు మిమ్మల్ని పాపాల నుండి రక్షిస్తుంది. వమతరదతుల్ లిద్దాయి అనిల్ జసద్, మరియు ఈ నమాజ్ మిమ్మల్ని అనారోగ్య పరిస్థితుల నుంచి కూడా కాపాడుతుందని ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు తెలియపరచడం జరిగింది. సోదరులారా, ఈ యొక్క హదీస్ తిర్మిజిలో రావడం జరిగింది. షేఖ్ అల్బానీ గారు ఈ యొక్క హదీస్ను సహీగా ఖరారు చేశారు. సుబ్హానల్లాహ్. అల్లా తబారక వ తాలాకు మనల్ని అత్యంత దగ్గర చేయటం, మన పాపాల ప్రక్షాళన చేయడం మరియు మమ్మల్ని పాపాల నుండి రక్షించడం, అలాగే మనల్ని అనారోగ్య పరిస్థితుల నుంచి కూడా కాపాడుతుందని ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు తెలియపరచడం జరిగింది. సుబ్హానల్లాహ్. ఇంతటి ఘనతగాంచినటువంటి ఆరాధన తహజ్జుద్ నమాజ్. కాబట్టి సోదరులారా, మనమందరం కూడా ఈ నమాజును తప్పనిసరిగా ప్రతిరోజు ఆచరించేటువంటి ప్రయత్నం చేయాలి. అల్లా తబారక వతాలా మనందరికీ కూడా ప్రతిరోజు తహజ్జుద్ నమాజు స్థాపన చేసేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహుమ్మా ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.